శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ వీడియోలో మనం దక్షిణముఖ శ్రీ అభయాంజనేయ స్వామి వారి వాయు ప్రతిష్ఠా మహోత్సవాన్ని చూస్తూ ఉన్నాం. వాయు ప్రతిష్ఠా ముహూర్తంలో జరిగేటటువంటి అభిషేకాలు మనం చూస్తూ ఉన్నాం. దక్షిణముఖంగా శ్రీ అభయాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. దక్షిణముఖంగా మనం ఏ కార్యము కూడా చేయం. అయితే దక్షిణ దిక్కుకి యముడు ఉంటాడు అని అర్థం. ఆ యముడు ఉన్న వైపు ఎవరూ తిరిగి కూర్చోరు. అటువంటి సందర్భంలో మనకి ఆంజనేయ స్వామి వారిని ప్రత్యేకించి దక్షిణముఖంగా ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు కొన్ని గ్రామాల్లో. దీని అర్థం ఏమిటంటే ఎవరూ కూడా యమద్వారం వైపు వెళ్ళవద్దు అని అర్థం. సంకేతంగా హనుమంతుల వారు నిలబడి ఉంటారట. అంటే హనుమంతుల వారిని గనక మనం ఉత్తరముఖంగా తిరిగి చూస్తాం. ఆంజనేయ స్వామి వారు దక్షిణముఖం తిరిగితే మనం ఉత్తరముఖంగా తిరిగి ఉంటాం. ఉత్తరముఖంగా తిరిగి హనుమంతుల వారిని గనక మనం దర్శిస్తే మనకి సర్వసంపదలు కలుగుతాయి అని అర్థం. మన యొక్క భారాన్ని, మనం మన యొక్క నష్టాన్ని, మన యొక్క ఆపదని హనుమంతుల వారు దక్షిణముఖంగా తిరిగి మన యొక్క ఆపదలను తొలగిస్తాడు అని దాని అంతరార్థం. అందుకే దక్షిణముఖంగా ఉన్నటువంటి దేవాలయాలు దర్శనం చేస్తారు. దక్షిణముఖంగా ఉన్న హనుమంతుణ్ణి గనక దర్శిస్తే మరణం ఉండదు అని అర్థం. దక్షిణముఖంగా ఉన్నటువంటి దేవాలయాలను దర్శిస్తే మానవులకి ఉన్నటువంటి ఈతి బాధలు తొలగిపోతాయి అని అర్థం. దక్షిణముఖంగా ఉన్నటువంటి హనుమంతుల వారికి ప్రదక్షిణం చేస్తే సర్వ రోగాలు తొలగిపోతాయి అని అర్థం. దక్షిణముఖంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని సేవించిన, పూజించిన, సింధూరం సమర్పణ చేసిన, అభిషేకం చేసిన, వడమాల సమర్పణ చేసిన, అప్పాలు నైవేద్యంగా సమర్పణ చేసిన, అభిషేకం చేసిన దక్షిణముఖం హనుమంతుల వారికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. అటువంటి హనుమంతుల వారు ప్రతిష్ఠ చర్లపల్లి హైదరాబాదులో జరుగుతూ ఉంది. ఈ ఆంజనేయ స్వామి వారిని దక్షిణముఖంగా ప్రత్యేకంగా ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. ఆ ప్రతిష్టలో భాగంగా విశేష కలశ స్నపన ఇక్కడ జరుగుతూ ఉన్నది. పంచామృతాలతో, పంచగవ్యాలతో, నవకలశాలతో, చతుర్దశ కలశాలతో, విశేష కలశ ద్రవ్యాలతో హనుమంతుల వారిని సంప్రోక్షణ చేస్తూ ఉన్నారు. అనంతరం శాంతి హోమాలు చేసి ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. ఈ ప్రతిష్టలో భాగమే ఈ సంప్రోక్షణలో అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అభిషేకాలు జరిగిన తర్వాత స్వామివారిని ప్రతిష్ఠ చేస్తారు. అందులో భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. భక్తులంతా సేవించి తరించగలరు. జై శ్రీరామ్.